హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి. నేను కూడా చాలా బాగున్నానండి. అందరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వచ్చేసి టమాటా కర్రీ అండి, చాలా బాగుంటుంది. నూనె వేసినానండి, ఒక నాలుగు స్పూన్ నూనె వేసినాను. వేడెక్కలేదు, ఇంకా కొంచెం చూపిస్తాను. నూనె వేడయిందండి. కొద్దిగా మెంతులు తీసుకోవాలండి ఫస్ట్, తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర తీసుకోవాలి, హాఫ్ స్పూన్ ఆవాలు తీసుకోవాలి. వేగిపోయినాయండి. ఆనియన్స్ తీసుకోవాలండి, పచ్చిమిర్చి కూడా తీసుకోవాలి కొద్దిగా. బాగా ఫ్రై చేయాలండి నూనెలో, చాలా బాగుంటుందండి. ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ పెరుగన్నం తిన్నామండి. ఇప్పుడు నైట్కి మాత్రం నేను టమాటా కర్రీ చేస్తున్నాను. చూడండి వేగుతున్నాయి. కొంచెం కరివేపాకు కూడా తీసుకోవాలండి. చాలా బాగుంటుందండి టేస్టీగా. ఆనియన్ చూడండి బాగా వేగినాయి అనమాట. ఇప్పుడు వెల్లుల్లి పేస్ట్ వేయాలండి కొద్దిగా, బాగా టేస్ట్ ఉంటుంది వెల్లుల్లి పేస్ట్ వేస్తే. బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత బాగా పచ్చి పచ్చివాసన పోయేటట్టు బాగా వేయించాలన్నమాట. ఇప్పుడు పసుపు వేసుకోవాలండి. చూడండి బాగా వేగిపోయింది. టమాటాలు చూడండి, ఒక పది టమాటాలు కట్ చేసి వేసుకున్నానండి. ఇవంతా వేసేసుకోవాలా, బాగా కలబెట్టాలండి. కొద్దిసేపు బాగా ఉడకాలండి టమాటాలు. మూత పెట్టేస్తాం కొద్దిసేపు. మూత తీస్తున్నానండి ఇప్పుడు. చూడండి, ఫస్ట్ నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక తర్వాత ఉప్పు వేయాలన్నమాట. ఉప్పు వేసిన తర్వాత వాటర్ అంతా రిలీజ్ అవుతుంది కదా, దానికోసం ఫస్ట్ నూనెలో ఫ్రై చేసి తర్వాత ఉప్పు వేయాలండి. బాగా నూనెలోనే బాగా మగ్గిపోతుందండి, బాగా టేస్ట్గా ఉంటుందన్నమాట. చూడండి ఇప్పుడు వచ్చి ఒక స్పూను చిల్లీ పౌడర్ వేయాలండి. కొద్దిగా హాఫ్ ఒక అర్ధ స్పూన్ అండి జీలకర్ర వేయాలండి. వేయించుకొని పెట్టుకుంటాం కదా జీలకర్ర పొడి, అది వేయించి పెట్టుకున్నది. మంచి టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించాలండి. అంతా కలుపుకున్నాం కదా క్లీన్గా. కొద్దిసేపు మూసి పెడతాను, ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉడికించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకోవాలన్నమాట. మనం వాటర్ వేసుకోం కాబట్టి అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇట్లా తీసి బాగా కలబెట్టుకుంటూ ఉండాలండి. చూడండి చూడండి ఎంత ఇట్లా రావాలండి. ఇది బాగా స్మాష్ అయిపోయి బాగా ఉప్పు ఇట్లా ఉండాలండి. చూడండి ఇటు ఈ విధంగా ఉండాలండి. బాగా స్మాష్ అయిపోయి ఇదంతా అప్పుడు మధ్య మధ్యలో ఇట్లా అనుకుంటా ఉండాలండి. బాగా స్మాష్ అయిపోయింది చూడండి. చూడండి చూడండి బాగా స్మూత్గా అయిపోయినాక ఇప్పుడు కొద్దిగా ఒక హాఫ్ టీ ధనియా పొడి వేసుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలన్నమాట. అంతే అండి. మరి టమాటో గుజ్జు అంటారు కొంతమంది, కర్రీ టమాటా కర్రీ అంటారు. రైస్ లెగ్ కానీ చపాతీ లెగ్ కానీ సూపర్గా ఉంటుందండి. అంతే, ఇంకా దించేయడమే అండి. బాగా ఇట్లా కలబెట్టుకొని దించేసుకోవాలి, అంతే అండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీ, సూపర్గా ఉంటుందండి. అయిపోయిందండి. చూడండి టమాటో కర్రీ రెడీ అండి. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.